Hi friends, welcome to M D Media. ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగింది. భారీ అగ్ని ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించిన ఘటన తిరుపతి జిల్లాలో బుధవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే పెళ్లకూరు మండలం పరిధిలోని పెన్నేపల్లిలో ఉన్న స్టీలు తయారీ ఫ్యాక్టరీలో ఉన్నట్టుండి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో పది మంది కార్మికులకు గాయాలయ్యాయి. మంటల దాటికి ఫర్నిచర్ యూనిట్ కాలి బూడిదైంది. కార్మికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఘటన జరిగిన సమయంలో కార్మికులంతా అలర్ట్గా ఉండడంతో ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. అయితే ఈ అగ్ని ప్రమాదంలో భారీ ఆస్తి నష్టం జరిగినట్లుగా యాజమాన్యం తెలిపింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.